నమస్తే అండి. మీకు ఆ బిట్టు పెట్టాను కదా, అమ్మాయి హైదరాబాద్ చెందిన అమ్మాయి, రౌడీ రాధిక అంట పేరు. ఒక 22 ఇయర్స్ ఏజ్ ఉంటుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని చూసిన తర్వాత నిజంగా 10 మందిలో పెట్టి చెప్పుతో కొట్టినా తప్పలేదు అనిపిస్తుంది. స్మోక్ చేస్తూ, ఆల్కహాల్ తాగుతూ, కన్న పేరెంట్స్ని వదిలేసి బలాదూర్ల రోడ్డు మీద తిరుగుతూ ఉంది. ఇలాంటి గాడిదల్ని స్టూడియోలకు పిలిపించి ఇంటర్వ్యూలు చేసి టెలికాస్ట్ చేస్తున్నారు. మరి అసలు తప్పు ఎవరిదో నాకైతే అర్థం కావట్లేదు. ఆడపిల్ల అన్నీ అనుకూలంగా అనుకువగా ఉన్న ఆడపిల్లలే ఈ రోజున రకరకాల బాధలు ఎదుర్కోవటం జరుగుతుంది. భర్త చేతిలో కానీ, లేకపోతే ఉద్యోగం చేసే చోట కానీ, తను పనిచేసే చోట ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఉంటుంది. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళే. కానీ ఈ అమ్మాయి హైదరాబాదు, తినకి తల్లిదండ్రులు ఉన్నారు, అలాగే తినకి ఇద్దరు ముగ్గురు అక్కలు ఉన్నారు. ఈ నాలుగోది అంటే ఈ అడ్డగడద. ఫుల్గా రోజుకి ఎన్ని సిగరెట్లు కావాలంటే అన్ని సిగరెట్లు కాలుస్తూ, మందు తాగుతూ, అబ్బాయిలతో తిరుగుతూ, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చేస్తూ, రౌడీ, ఇది రౌడీకే రౌడీ. ఈ రౌడీ చెప్పే మాటలు వింటూ ఉంటే ఎవరైనా సరే గోప పగలగొట్టాలనుకుంటారు. ఆడపిల్ల ఈ రోజుల్లో స్మోక్ మగపిల్లలు పబ్లిక్లో కూడా చేయరు. స్మోక్ అలవాటు ఉన్న వాళ్ళు కానీ, మందు అలవాటు ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళ పేరెంట్స్ చూస్తారో, ఇంటి పక్క వాళ్ళు చూస్తారో, ఎవరైనా చూస్తే ఇంట్లో గొడవ అయిపోద్దనో, లేకపోతే పరువు పోతుందనో, తల్లిదండ్రులు తట్టుకోలేరనో, ఆ స్మోక్ చేసేది కూడా అది సీక్రెట్గా ఆ పక్కెళ్ళు ఈ పక్కెళ్ళో స్మోకు ఆ సిగరెట్ కాలుస్తూ, అది మళ్ళీ వాసన రాకుండా స్ప్రేలని అవని కొట్టుకుని పబ్లిక్లోకి లేకపోతే ఇంట్లోకి వెళ్ళే పెద్దవాళ్ళు కానీ యూత్ ఉన్న ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్లో మందు సీసాలు తాగుతూ సిగరెట్లు ఒక రౌడీ రంగంలాగా ఈ 2 ఏళ్ల పైన సిగరెట్స్ ఇలా పెట్టుకుని చాలా స్టైలిష్గా సిగరెట్ కాలుస్తూ పొగలు గాల్లోకి ఊదుతూ ఉంది.
ఒక ఛానల్లో ఈ అడ్డగాడిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, నువ్వు తల్లిదండ్రులు పరువు తీస్తున్నావు, నువ్వు ఇది కరెక్ట్ కాదు అని అడుగుతున్నప్పుడు, మా తల్లిదండ్రులు, మా తండ్రి ఎప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదు, మా అమ్మే మాకు అన్నీ చూస్తూ ఉండేది అని చెప్తుంది. మరి నిన్ను ఎవరూ కూడా ఇది తప్పని చెప్పలేదా అంటే, మా ఇంట్లో నేను సిగరెట్స్ కాల్చడం తెలీదు, మా అక్కలు నన్ను ఇలా ఉండదు కరెక్ట్గా ఉండమని చెప్పారు, కానీ నాకు అది నచ్చలేదు, నాకు ఎవరైనా ఇది చెయ్యొద్దు అని అంటే కనుక నేను అదే చేసి చూపించే రకాన్ని నేను, కాబట్టి నాకు మా ఇంట్లో వాళ్ళ పద్ధతి నచ్చలేదు, నేను బయటకు వచ్చేసాను, యాంకరింగ్ చేసుకుంటున్నాను, షోకి 10,000 వరకు వస్తే అవి కటింగ్లు పోనీ 8,000 ఉంటాయి అని చెప్తా ఉంది. ఈమెకి చాలా లవ్ అఫేర్స్ ఉన్నాయి. ఒకడు హ్యాండ్ ఇస్తే రెండో వాడితో అడ్జస్ట్మెంట్ చేస్తే అది దాని కర్మ అనుకుంటారు, కానీ ఇంచుమించు చాలా లవ్ అఫేర్స్, మగపిల్లలతో బలాదూరుగా తిరుగుతూ బరి తెగించిన ఇలాంటి ఆడపిల్లలను చూసి ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిపోవాలనో ఏదైనా కారణం అయి ఉండొచ్చు. ఇలాంటి అడ్డగాడిదల్ని చాలామంది ఇన్స్టాగ్రామ్లో, ఈ ఇన్స్టాగ్రామ్ వచ్చాక చాలామంది చాలా బరి తెగించేస్తున్నారు. భార్య భర్త కూర్చుని మందులు తాగుతున్నారు. భార్య భర్తకి మందు పోస్తూ గ్లాస్ ఇస్తూ ఉంటుంది. కొంతమంది ఇలాగ అమ్మాయిలు రూముల్లో కూర్చుని మందు బాటిల్స్ పెట్టుకుని, ఆ పక్కన ఆ మందు బాటిల్స్తో పాటు అవి తినటం కోసం ఏదో 4 రకాల చిరుతిళ్ళు పెట్టుకుని వీడియో తీసుకుని మరీ ఇన్స్టాగ్రామ్లో పెడతా ఉన్నారు. అసలు రాను రాను కూడా ఈ సోషల్ మీడియా పుణ్యం అంట అప్డేట్ అవటం ఎలా ఉన్నా ఓవర్ అప్డేట్ అయితే చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి. ఇలాగా పబ్లిసిటీ పేరుతో స్మోక్ చేసి ఒకళ్ళు, అన్పార్లమెంట్ వర్డ్స్ మాట్లాడే ఒకళ్ళు, ఈ మధ్యన ఒక 50-60 ఏళ్ళు వచ్చిన ఆడవాళ్ళు కూడా చాలా అన్పార్లమెంట్ వర్డ్స్ మాట్లాడుతూ లైవ్లోకి వస్తూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ అయినటా కూడా చాలా అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడుతున్న ఆడవాళ్ళు ఇలా ఫేమస్ అయ్యే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మీడియాలో ఇంటర్వ్యూ చేస్తున్నారండి. అంటే ఇదివరకు మీడియా ఎలా ఉండేదంటే, ఏదైనా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలంటే వాళ్ళు ఏదైనా ఒక మంచి పని చేసి 10 మందికి ఉపయోగపడే పని చేసినా లేకపోతే ఏదైనా ఒక అవార్డు తెచ్చుకున్నా, ఒక పదవి ఉన్నా, ఏదైనా ఒక మంచి పని చేసే వాళ్ళు మాత్రమే పిలిచి కూర్చోబెట్టి వాళ్ళ జీవిత అనుభవాలు ఇంటర్వ్యూస్ చేసి పెట్టేవారు. ఇప్పుడు అలా కాదు. మందు తాగే వాళ్ళని అన్పార్లమెంట్ వాడు చేస్తూ బూతులు మాట్లాడుతూ ఇన్స్టాగ్రామ్ రీల్ చేస్తూ ఫేమస్ అయ్యే వాళ్ళని మాత్రమే పిలిపించి, మళ్ళీ ఇంకొక దారుణం ఏంటంటే ఈ మధ్యన వీళ్ళు హిజ్రాలని అలాగే ట్రాన్స్జెండర్స్ అని ఎక్కువ బీభత్సం అయిపోయింది. గత 2 సంవత్సరాలు, గత 5-10 సంవత్సరాల నుంచి పోల్చి చూస్తే ఈ మధ్యన 2-3 సంవత్సరాల నుంచి వీళ్ళ దాటి బీభత్సంగా ఉంది. వీళ్ళను కూడా పిలిపించి ఇంటర్వ్యూ చేస్తున్నారు. అసలు ఏమి అయిపోతుంది సమాజం తెలియదు. కానీ మందు తాగే వాళ్ళని చెప్పు తీసుకుని ఇంటర్వ్యూలో కొట్టకుండా బరి తెగించేసి వీళ్ళు సిగరెట్, ఈ రాధిక అనే ఈ అడ్డగాడిద షోలోనే వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తుండగానే సిగరెట్ కాలుస్తూ ఉంది. సిగరెట్ కాలుస్తూ గాల్లో ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగని గాల్లోకి వదులుతూ ఉంది. ఇంత బీభత్సంగా ఉన్న ఇలాంటి అడ్డగాడిదల్ని సోషల్ మీడియాలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయటం అనేది చాలా తప్పు. ఇలాంటి ఆడపిల్లల బతుకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు టీనేజు ఒక పక్కన అమ్మ నాన్నని వదిలేసింది, అక్కల్ని వదిలేసింది, రోడ్డు మీద పడిపోయింది. 22 ఏళ్ళకే ఫ్యామిలీ నుంచి దూరం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ రూముల్లోని వీళ్ళ రూముల్లో ఉంటుంది. పనికిమాల వేషాలు వేస్తూ బతుకు సాగిస్తూ ఉంది. ఇప్పటికే మరి నలుగురు పైన లవర్స్ ఉన్నారు అంటున్నారు. ఇలాంటి అడ్డగాడిద ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు కూడా పెళ్లి చేసుకోవాలని దీన్ని చూసి ఎవరు అనుకోరు. ఎందుకంటే అది బరి తెగించి సిగరెట్స్ కాలుస్తూ మందు తాగుతూ ఒక పోరంబోకులాగా బిహేవ్ చేస్తున్న ఈ అడ్డగాడిదని మనసున్నవాడు, మంచితనం ఉన్నవాడు ఎవడో కూడా ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకోడు. దీన్ని పెళ్లి చేసుకోవాలంటే కనుక దీనికన్నా చండాలమైపోయి దీనికన్నా లవర్స్ని ఎక్కువ మెయింటెనెన్స్ చేసి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నవాడు పెళ్లి చేసుకుంటాడు. వాడు పెళ్లి చేసిన ఎన్ని రోజులు ఉంచుతాడు? ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఉంచుతాడు. అంతకన్నా ఎక్కువ కూడా ఉంచుకోలేడు. ఇది కూడా ఉండే రకం కూడా కాదు ఈ అడ్డగాడిద. ఒక ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండటం మానేసి బరి తెగించి చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని ఆ విశాఖపట్నం బీచ్, హైదరాబాద్ తల్లిదండ్రులు వదిలేసి అది వైజాగ్లో అఘోరిస్తుంది. పైగా మా తల్లిదండ్రుల పేరు చెప్పను, నా తల్లిదండ్రుల పరువు తీయనని చెప్తా ఉంది. ఇప్పుడు మనకి కొత్తగా చూసేవాళ్ళకి తెలియదు కానీ హైదరాబాద్ సరౌండింగ్లో వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ పలానోళ్ళు కూతురు, పలానోళ్ళు కూతురు అని చెప్పి పేరెంట్స్ని, ఏమ్మా నీ కూతురేనా ఇలా మందు తాగుతుందేంటి, సిగరెట్ కాల్చుతుందేంటి, ఆ డ్రెస్సులేంటి అని చెప్పి తల్లిదండ్రుల్ని గుచ్చి గుచ్చి చంపుతూ ఉంటారు. మరి ఇలాంటి ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు పరిస్థితి ఏంటి? ఇద్దరు అక్కలకి కట్నాలు ఇచ్చి పెళ్లి చేసిన వాళ్ళు అమ్మ నాన్న బాధ్యతలు పంచుకోకపోతే, మూడో అక్క లవ్ మ్యారేజ్ చేసుకుంది, నాలుగోది అయితే మొత్తం రోడ్డు ఎక్కేసింది. దీన్ని ఇంట్లో కూర్చోబెట్టి అమ్మ అక్కలో నువ్వు బయటికి వెళ్ళొద్దని చెప్పి ఫోన్ లాక్కుని మంచి బుద్ధులు చెప్తుంటే అది నాకు నచ్చలేదు, అందుకని ఇంట్లోంచి పారిపోయి వచ్చేసానని చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఆడపిల్ల ఎవ్వరికీ కూడా పుట్టకూడదు. పుట్టినా సరే ఇలాంటి దాన్ని ఆ తల్లిదండ్రులు తగిన పనిష్మెంట్ ఇచ్చి తగిన గుణపాఠం చెప్పి పెంచాలి తప్పించి కానీ దీన్ని పెంచడం పేరెంట్స్ చేసిన తప్పు, లేదా పేరెంట్స్ కరెక్ట్గా పెంచినప్పుడు కూడా దాని కుటుంబ వాతావరణంలో బాధలు అయి ఉన్నాయి ఉండాలి, లేకపోతే దీని పర్సనల్ లైఫే దీని మైండే డీగ్రేడ్ మైండ్ అయినా అయి ఉండాలి. ఆడపిల్ల అంటే 10 మందికి ఇన్స్పిరేషన్గా ఉండి అమ్మ అని చెప్పి ఆ కట్టు బొట్టు ఆ విధానంలోనే ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. అలాంటి ఇలాంటి ఆడపిల్ల భవిష్యత్తు ఎలా ఉంటుందంటే రాను రాను కూడా కుక్కల చింపిన ఇస్తరి, నడి రోడ్డులో కుక్కల చింపిన ఇస్తరి ఎలాగా ముక్కు ముక్కలు అయిపోద్ది అంటే, కుక్కల చింపిన ఇస్తరి అంటే ఒక అరిటాకులో అన్ని రకాల పదార్థాలు ఉంటాయి. ఒక 10 మంది కుక్కలు వస్తాయి. అవి జాగ్రత్తగా వచ్చి తినకుండా ఆ 10 కుక్కలు కూడా వాటిని తినేసే ప్రాసెస్లో మొత్తం టోటల్ ఆకునే చింపేస్తాయి అన్నమాట. అప్పుడు ఫుడ్ ఉండదు, అరిటాకు కరెక్ట్గానే ఉండదు. అందుకనే కుక్కల చింపిన ఇస్తరాకని ఎందుకంటారంటే అది ఎటు కాకుండా అయిపోద్ది అన్నమాట. అలాగా ఈ రాధికన్న ఈ అడ్డగాడిద బతుకు అటు తల్లిదండ్రులకి కాకుండా, అటు భర్త పిల్లలకు కాకుండా, ఒక కుటుంబంలో వ్యక్తిగా కాకుండా, ఒక రోడ్డు పక్కన వ్యభిచారి కన్నా దీని జీవితం అగమ్య గోచరం అయితే అయిపోద్ది. ఇది పక్కగా అవుద్ది. ఎందుకంటే అంత బరి తెగించి రోడ్డుకెక్కి సిగరెట్లు కాలుస్తూ మందు సీసాలు తాగుతున్న అడ్డగాడిదని ఎవరైనా కంప్లైంట్ చేశారు తల్లిదండ్రులు, ఇలాంటి దాన్ని మైండ్ మెచ్యూర్డ్ కాలేదని చెప్పో, లేకపోతే ఏదన్నా కౌన్సిలింగ్ ఇచ్చో, ఒక సైక్రటిస్ట్ దగ్గర తీసుకెళ్ళో, దీనికి షాక్ ట్రీట్మెంట్లు ఇచ్చో దీన్ని కరెక్ట్ చేయాలి. కానీ లేకపోతే దీని బతుకు కుక్కల చింపిన ఇస్తరి కన్నా భయంకరంగా అయితే అవుతుంది. ఇందులో మట్టుకు ఎలాంటి డౌట్ అయితే లేదు. Thank you.